ఈ గురుగుట్ట గ్రామంలో ఈ పాట పాట సంతాన వైరు తబలాలు అరవేళ్ళు క్వాలికలు పేలికలు మార్చిపోయిన మక్కాలు ఏమి ఏడు చంపేసింది కదా నా కొడుకు వచ్చి రాకనే. ఆహా, ఏమి గురుగుట్ల గ్రామంలో ఈ పాట పాట పడతాలు సంతాన వైర్లు తబలాలు అరవేళ్ళు క్వాలికలు పేలికలు మార్చిపోయిన మక్కాలు ఏమి రంగరంగ వైభోగమా?
ఏమి ఏమి రంగరంగ వైభవము? సీలికలు పేదకులు మార్చిపోయిన మగాలు ఏమి ఇక్కడ గలాట నడుతున్నావు? ఇది మా స్వామినా?
యాద్యా
ఇదేరా, ఇది మా పరద.
లే కాటంరాయా, ఇది శామిని మాకి తెలుసు, ఇది పరదాని మాకి తెలుసు.
ఆహా, శభాష్. అవునవును.
ఈ జనాలంతా ఏమి ఇక్కడ జరగబోయే కార్యక్రమం ఏమి?
అంటే జనాలేమి, ఫోకస్ రేట్లేమి, గలాట్లేమి?
అవునవును,
ఇక్కడ ఏమి గలాట కాదురా.
అవును.
గౌరవ గారు మరణించారు కాబట్టి కొడుకులు కూడా చుట్టాల పదవులు సరి కదిరితే ఉన్న పరమభక్తుల పతివర్త సంవత్సరం ఏర్పాటు చేశారు.
కాబట్టి సరి పతివర్త సాతుల సినిమా డ్రామా అంటే చాలా భక్తి డ్రామాని, ఊరు ఊరు పల్లి పల్లి పేరు డ్రామాని.
అవును. ఆహా,
చిన్నమ్మ డ్రామా అన్న వాడాలంటే కొంచెం రోలు రెక్లెస్ ఉంటుంది రేపు బస్సులకే.
అట్లంటే ఏమి?
అట్లంటే ఏమంటే సేలు స్టేషన్లో వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలా, పర్మిషన్ లెటర్ తేవాలా. ఆ లెటర్ కై నాకు చూపిస్తే నువ్వు చిన్నమ్మ ఆడుకో, మీ పెద్దమ్మ ఆడుకో, మీ పిన్నమ్మ ఆడుకో, మీ అమ్మ ఆడుకో, నాకేం సంబంధం, నేను వెళ్ళిపోతా.
చూడపోయా, మీ అట్లా పోలీసు వాళ్ళు సబ్ ఇన్స్పెక్టర్ ఎవరో వస్తారని మాకు ముందుగా తెలిసి చేలూరు స్టేషన్ లేకపోయినాము, వెయ్యి రూపాయలు కట్టినాము, పర్మిషన్ లెటర్ తెచ్చినాము.
తెలుసా? అవును
పల్లె పల్లె తిరుగుతుంటాము కాబట్టి మా దగ్గర ఉంటే పోగొట్టుకుంటామని ఈ ఊరు గ్రామ పెద్దల చేతికి వచ్చినాం.
అవు సెల్లు స్టేషన్లో వెయ్యి రూపాయలు ఫీజు కట్టినావు, పర్మిషన్ పర్మిషన్ లెటర్ తెచ్చినావు, లెటర్ నీ దగ్గర లేదా, ఈ ఊరి పెద్దోళ్ళకి ఇచ్చినావు, నువ్వు డ్రామా ఆడుతున్నావు.
శభాష్. అవునవును. లేదు, ఇచ్చినాము, ఆడుతున్నాము.
నేను ఎవరనుకున్నావా?
ఎవరు ఎవరురా?
నేను ఎవరనుకున్నావా? పాటపాలానికి, సేలూరికి, గురుగుట్ల గ్రామానికి కొత్తగా వచ్చిన ఎస్ఐ.
ఎస్ఐ అంటే ఏమి?
ఎస్ఐ అంటే సబ్ ఇన్స్పెక్టర్ కంటే ఎక్కువ, సర్కల్ కంటే తక్కువ, మధ్యలో గలీజ్ ఇన్స్పెక్టర్ నేనే. నా ఎర్ర లేకనే ఈ పనులు, అరికథలు, డ్రామాలు, భజనలు, నాటకాలు ఆడకూడదు, కేసు అవుతుంది.
ఆడితే ఏమైతుంది? కేసు అయితే ఏమైతుంది?
స్టేషన్లో కేసు కుమ్ముతాము.
అది ఉంటేమి.
ఇంకెట్లా అనుకున్నావు?
చూడబోయా, జనాలు వచ్చినారు, మేము డ్రామా స్టార్ట్ చేసినాము, నువ్వు వచ్చినావు, ఖాళీకి పోయే కైలే మర్యాద మర్యాదే.
అవును, డ్రామా స్టార్ట్ చేసినావా? లెటర్ నీ దగ్గర లేదు కాబట్టి వెయ్యి రూపాయలు ఇచ్చే మేము వెళ్ళిపోతాం, నువ్వు ఏదన్నా ఆడుకో.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల?
ఏ మైక్లో చెప్పోతారు నా కొడుక, నా డ్యూటీ వెళ్ళిపోతుంది. అప్పయ్య చూడప్పయ్య,
ఆహా. గౌరమ్మ
గౌరమ్మ గారు డ్రామా ఆడించారు చాలా.
గౌరమ్మ కదమ్మా.